వైకల్యం వ్యక్తిని వేధించి వేపుకు తింటుందని, ఒత్తిడికి వ్యక్తి లోనై నిరాశ నిస్పృహలతో మునిగిపోతాడని మనం అంటుంటాం, అనుకుంటూ ఉంటాం. కానీ వ్యక్తిని శక్తిగా మార్చేది వైకల్యమని, ఒంటరి పోరాటం చేసే పటిమని వైకల్యం పటిష్టంగా అందించి విజయాన్ని వరించేలా చేస్తుందని ఊహించలేం. కామారెడ్డికి చెందిన శ్రీరేఖ నూకల్రాజులకు పుట్టింది సహస్ర. ఆమె చేతికి అరచేయి లేదు, వేళ్ళు మాత్రమే ఒక చేతికి ఉండి వైకల్యవంతురాలిగా చేశాయి. తండ్రి తల్లి నుండి మేనరికం కాదు, గర్భం దాల్చినప్పుడు కూడా ఏ సమస్యలు తలెత్తలేదు. పుట్టేదాకా పాపకి ఈ సమస్య ఉందని తెలియలేదు. తేలిక కాన్పు అనుకున్నారే తప్ప ఈ సమస్యని ఊహించకపోవడంతో కుమిలిపోయారు. తర్వాత ఎందరెందరో డాక్టర్లకి చూపించారు. తర్వాత సమస్య పరిష్కరింపబడదని తెలుసుకున్నాక తమని తామే సంభాళించుకున్నారు. చేయలేకపోయినంత మాత్రాన ఆమె తమ బిడ్డ కాకుండా పోదు కదా అని ధైర్యం చెప్పుకున్నారు. ఫిబ్రవరి 9న లీప్ ఇయర్లో జన్మించిన పాప జన్మదినాన్ని 4 ఏళ్లకోసారి ఘనంగా చేస్తారు కన్నవారు. తన బిడ్డ చెయ్యి ఇలా ఉందని బాధపడుతున్న తల్లిని సహస్ర ఓదార్చడం విశేషం. లేని దానికోసం బాధపడకుండా ఉన్నదాన్ని మరింత ఉన్నతంగా చేసుకుందామమ్మా అని ఆరిందాల సహస్ర చెప్పిన మాటలు తల్లి శ్రీరేఖను కన్నీళ్ల పర్యంతం చేశాయి. శ్రీరేఖ మాత్రం బాగా ఆలోచించి ఆలోచించి బిడ్డను బాగు చేసేందుకు భర్తతో కలిసి రకరకాల వైద్యాలు చేయించింది. వివిధ ప్రాంతాల్లోని వైద్యులను సంప్రదించింది. కానీ ఫలితం శూన్యంగా అయింది. శ్రీరేఖ మాత్రం ఆ విధంగా బాధపడిన సహస్ర తల్లి బాధని తండ్రి బాధని కూడా నవ్వుతూ పక్కన పెట్టి తను ఎలా ఎదగాలి అని తనకి తానే ఆలోచించుకుంటూ తన ప్రయత్నాన్ని చేస్తూ వచ్చింది. కరోనా కాలంలో టీవీ చూస్తూ నాట్యం చేయడం నేర్చుకుంది.
అలాగే టిక్ టాక్ మొదలుపెట్టింది. ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ తెరిచి పోస్ట్ చేయసాగింది. ఆ అమ్మాయి ఆత్మవిశ్వాసానికి ఎవరైనా సరే జోహార్లు చెప్పి తీరవలసిందే. మణికంఠ గారు శ్రీదేవి డ్రామా కంపెనీలో చేసే అవకాశం ఇవ్వడం ఆ కుటుంబానికి ఆనందకరమైన అంశం. సహస్ర మంచి డ్యాన్సర్ కావాలని, బాగా డ్యాన్స్ చేయాలని ఆశిస్తూ ఆమెకి తగ్గట్టుగా పలు ప్రాంతాలకు తీసుకెళ్లే తండ్రి నూకలరాజు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా గెలవడం, ఆ గెలుపు కూడా మామూలుగా కాకుండా చాలా పెద్ద ఎత్తున పెద్ద పోటీల్లో గెలవడం, సర్పంచ్ కుర్చీలో భార్యను కూర్చోపెట్టి తను గ్రామ అభివృద్ధి మీద దృష్టిని సారించడం విశేషం. గ్రామ అభివృద్ధి కోసం సామూహిక శ్రమ అనివార్యం అని చెప్పే నూకలరాజు నాయకుడిగా గ్రామ బాగోగులు.